నిమ్మకాయలండి చిన్న గోళంలో కూడా ఎన్ని కాయలు కాస్తున్నాయో చూడండి. దీని ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగుందో. ఇగోండి ఎంత బాగుందో. ఇగోండి ఈ గోళంకి మాట ఎంత ఉంది, చిన్న గోళమే ఇది. ఈ గోళంలోనే చిన్న మొక్కకి ఇన్ని కాయలు కాస్తున్నాయి. అయితే దీనికి ఇంత బలం, ఇంత కాయలు రావడానికి కారణం అయితే ఏంటో చెప్తాను చూడండి. ఇదిగోండి, మనకి కిచెన్ వేస్టేజ్ ఏదైనా ఉంటుంది కదా, ఇలాగ పాలిథిన్ కవర్లో పెట్టేసుకొని కవర్లకి చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలండి. దీని చుట్టూ ఇలా కవర్లు పెట్టుకున్న పర్లేదు, దానిలో మన కిచెన్ వేస్టేజ్ అనేది ఇలా వేసుకోవాలి. వేసేసుకొని అందులో కొంచెం మట్టి వేసుకుంటే అది అలా గతంలో తయారైపోయి మనం వాటరింగ్ చేసేటప్పుడు ఈ దీని తాలూకు లిక్విడ్ అంతా మొక్క లాక్కుంటుందండి. లాక్కోవడం వల్ల వీటికి అంత సత్తువ అయితే పెరుగుతుంది. వీటిని ఇలా మనం క్లోజ్ చేసుకోవాలి. ఏ రోజు ఆ రోజు మనం వేసుకోవచ్చండి. ప్రతి మొక్కకు కూడాను, పువ్వుల మొక్కలకి, కాయల మొక్కలకి బాగా యూజ్ అవుతుంది ఈ చిట్కా. చేసి చూడండి. మనం ప్లేస్ లేని వాళ్ళు కిచెన్ కంపోస్ట్ చేసుకోవడం చాలా కష్టం. ఈ విధంగా అయితే మంచి బలం అయితే వస్తుంది. ఇలా చిన్న మొక్కకి ఇంత పూత అయితే వస్తుందండి.